నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. ఇవాళ మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి గొట్టిపాటి వంశీకృష్ణ గారు. నమస్తే అండి.
నమస్తే.
మీరేదో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేస్తారు, రాష్ట్రంలో సంచలనమైనటువంటి మార్పులు జరగబోతాయి, ఈ మార్పులు కనుక చూస్తే చాలామంది ఆశ్చర్యపోతారు అన్నట్టు చెప్పారంట. ఏంటి అసలు ఏం జరగబోతుందని
రాష్ట్రంలో జూన్ నాలుగో తేదీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. జూన్ తొమ్మిదో తేదీ Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం స్వీకారం చేయబోతున్నట్లుగా ఇప్పటి వరకే తెలుస్తుంది. అయితే ఈ లోపల జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా ఒక అనుమానం వస్తుంది. ఇప్పటికే ఇంటెలిజెన్స్ వర్గాలు ఒక నివేదిక అందించాయి. డీజీపీకి అయితే కానీ సిఎస్కి అయితే కానీ ఒక నివేదిక అందించింది. జూన్ పంతొమ్మిదవ తేదీ వరకు ప్రతీకార దాడులు జరగబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట కూడా అసాంఘిక శక్తులు చెలరేగబోతున్నారు అని ఒక ఇంటర్నల్ రిపోర్ట్ ఇంటెలిజెన్స్ ఇచ్చినట్లుగా మనకు తెలుస్తుంది.
మీకు అలా జరుగుతుందని ఏ ఆధారంతో మీరు చెప్పగలుగుతున్నారు?
ఇప్పుడు మీరు గ గతం నుంచి గమనిద్దాం. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు లండన్ పోయినా కూడా రాష్ట్రంలో శాంతి భద్రతల్ని చెడగొట్టే విధంగా కొన్ని పనులు చేస్తూ ఉన్నాడు. మీరు గతంలో గమనిస్తే కోనసీమ అల్లర్లు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళాడు. తర్వాత గతంలో Chandrababu నాయుడు గారు అరెస్టు చేయించి రాష్ట్ర వ్యాప్తంగా అల్లర్లు సృష్టించాలని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని జగన్మోహన్ రెడ్డి అప్పుడు కూడా లండన్ వెళ్ళారు. ఇలా వెళ్ళిన ప్రతిసారి కూడా మనం గమనిస్తూ ఉంటే ఏదో ఒకటి రాష్ట్రంలో కొన్ని అసాంఘిక శక్తులు చెలరేగడానికి ఏదో ఒకటి ఒక ప్లాన్ చేసి ఇతను ఇక్కడ లేకుండా ఇతని మీదకి రాకుండా చేసి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నట్లుగా ఈరోజు తెలుస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే
ఈ అల్లర్లకి కేవలం వైసీపీ నేతలే కారణమని మీరు ఎలా చెప్పగలరు? ఎందుకంటే అల్లర్లు అనేప్పుడు ఎదురుదాడి ప్రతిదాడి జరిగినప్పుడే జరుగుతాయి. అప్పుడు వైసీపీ నేతలు ఉంటారు, టీడీపీ నేతలు ఉంటారు. ఇద్దరు ప్రమేయం లేకుండా గొడవలు అనేది ఎలా జరుగుతుంది?
మీ మీరు గతం నుంచే మీరు గమనించండి, రైలు తగలబెట్టినప్పుడు కానీ, మీరు తర్వాత కోనసీమ అల్లర్లు జరిగినప్పుడు కానీ, Chandrababu నాయుడు గారు అరెస్టుకి ముందు కానీ, గతంలో తెలుగుదేశం పార్టీని కాల్ చేసి అక్కడ ఇబ్బంది పెట్టినప్పుడు కానీ ప్రతి చోట కూడా వైసీపీ వాళ్ళు ప్రొవోకేట్ చేసినట్టుగానే మీకు తెలిసిపోతూ ఉంటుంది. కోనసీమ అల్లర్లలో మీరు బాగా కనిపిస్తే పినిపే విశ్వరూప్ కానీ వీళ్ళంతా వైసీపీ నాయకులు, వీళ్ళంతా ఎటువంటి అక్కడ దారుణాలు చేశారో ప్రతి ఒక్కరికి అర్థమైపోతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఒక అలజడి సృష్టించాలి. ఆల్రెడీ ఈవీఎంలో నిక్షిప్ నిక్షిప్తమైన ప్రజా ప్రజల యొక్క తీర్పుని మార్చే విధంగా ఏదైనా చేయాలి అని కుట్రలు జరగడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది.
ఆల్రెడీ
అందుకనే మీరు మీరు గమనించండి, కావాలంటే మీరు ప్రతి ఒక్కటి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళిపోతాడు, ఇక్కడ జగన్కి సంబంధించిన పెద్దిరెడ్డి ఇలాంటి కొంతమంది చాలా ప్లానింగ్ ప్రకారం అల్లర్లు చేయడానికి చాలా గట్టిగా ప్లానింగ్ జరిపారు. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మీరు గమనించండి, మాచర్లలో కానీ, చంద్రగిరిలో కానీ, తిరుపతిలో కానీ, కావల్లో కానీ ఎక్కడ కూడా అల్లర్లు జరిగాయంటే దానికి కారణం వైసీపీ వాళ్ళే. ఈరోజు ఈ కా ఈ గొడవలన్నింటినీ ఎక్స్టెండ్ చేయడానికి ఈ నాలుగో తేదీ వాళ్ళ ప్రభుత్వం కూలిపోతుంటే దానికి ఓర్చుకోలేక ఇక్కడ ఉన్న నాయకుల చేత దారుణాలు చేయించడానికి కొంతమంది తెలుగుదేశం కార్యకర్తల మీద దాడులే కాదు, అవసరమైతే చంపడానికి కూడా వీళ్ళు వెనకాడరు.
Already one forty four section అయితే ఏపీలో నడుస్తుంది.
వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇవన్నీ ఉన్నా వీళ్ళకేం పట్టదు. ఇప్పుడు కొంతమంది పోలీసులు, లోకల్ పోలీసులు వీళ్ళకి అండగా నిలుస్తున్నారు. ఖచ్చితంగా డీజీపీ గారు, సిఎస్ గారు వీళ్ళందరూ దీని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టండి. ఈరోజు మనం ప్రతి ఒక్కరిని చూస్తున్నాం, అక్కడ ఉన్న లోకల్ నాయకుల్ని, లోకల్ కార్యకర్తల్ని చూస్తున్నాం. ఈరోజు రెచ్చిపోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి రాడు అని ప్రతి ఒక్కరికి తెలిసిపోయిన తర్వాత వాళ్ళు ఏదైనా ఈ ఇప్పుడు చంపేయడమో, కొట్టేయడమో, కొట్టేసి ఊర్లు వదిలి పారిపోదామనే ఒక ఆలోచనతోటి గట్టిగా నిలబడి ఉన్నారు. ఇవన్నీ మీరు పసిగట్టాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. జగన్ జగన్ లండన్ వెళ్తున్నాడంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలు సైతం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఉంది. ఎందుకంటే అల్లర్లు సృష్టించడమే జగన్మోహన్ రెడ్డి యొక్క నైజం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గతంలో మనం ఎప్పుడైనా చూసాం, కోనసీమ అల్లర్లు కానీ, తర్వాత రైలు తగలబెట్టి ఇబ్బందులు పెట్టినప్పుడు కానీ, Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు రోడ్డు మీదకి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కొట్టించి ఎటువంటి ఇబ్బందులు పెట్టాడో మనం చూస్తూ ఉన్నాం. యువగళాన్ని కనీసం రాని నడిపించిన పరిస్థితి లేదు. అమరావతి రైతులు వెళ్తూ ఉంటే వాళ్ళని కొట్టించారు. మనం ప్రతి చోట చూస్తున్న పరిస్థితులే. కాబట్టి ఈ పదిహేను రోజులు ఏదైతే జూన్ నాలుగో తేదీ వరకు ఖచ్చితంగా కొంచెం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని మేము పార్టీ నుంచి కూడా సూచిస్తున్నాం.
Right sir, thank you.
Thank you.